హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే గ్రామం తర్నికల్ తాండ, మండలం కల్వకుర్తి, జిల్లా నాగర్ కర్నూల్. ఇక్కడ పత్తి మొలకలు మొలిచినాయి కాబట్టి ఈ పత్తి మొలకలను కాపాడుకోవడానికి కొన్ని మొలుస్తున్నాయి, కొన్ని మొలవట్లేదు. ఆ మొలకలన్నీ కాపాడుకోవడానికి కొన్ని కొన్ని నీళ్లు వస్తున్నారు. అంటే ఒక్కొక్క దోన కొన్ని నీళ్ళు కొన్ని నీళ్ళు కొన్ని నీళ్ళు పోసి మొలకలని కాపాడుతున్నారు. ఈ కొన్ని మొలిచిన మొక్కలని మొలవని మొక్కలని సెట్ చేసుకోవడానికి వీళ్ళు ఈ విధంగా కష్టపడుతున్నారు. ఇదిగో ఇక్కడ మొ మొలక ఇక్కడ మొలిసింది, కానీ కొంత మొలవలేదు. మొలనందుకే కొన్ని కొన్ని వాటర్ వేసి మొక్కలను ఆయన్ని మొలిపాలనే ఆలోచనతో వీళ్ళు మొలుస్తున్నారు, ఈ నీళ్ళు పోస్తున్నారు. ఏం పేరు అమ్మా నీ పేరు? ఆ పేరు లక్ష్మమ్మ.
లక్ష్మి.
ఎందుకు వస్తారు ఈ నీళ్ళు?
వాన లేకుండా పోస్తున్నాం.
వాన లేకుంటే మొలకలు కాపాడనీకే వస్తారు.
మొలకలు కాపాడాలి. ఈ మొలకలు మంచి లేదు, కొన్ని మంచినాయి, కొన్ని వేయలేదే.
కరెంటు బాగా టైంకి ఇస్తలేరు కదా ఇప్పుడు.
ఇడస్తలేరు.
ఇడసలేరు.
రైతులండి బాగానే ఏడుస్తుండు ఈసారి. నైట్ దోమలతో గరుస్తున్నాం, ఇత్తులు మల వల్లే నీళ్లు లేవు, ఎట్లా వస్తాయి మరి? పదహారు పదిహేడు వందలు ఒక ప్యాకెట్ ఇసురు ఇత్తులు, ఎట్లా ఉండాలి, ఏం కథ, ఎట్లా బతకాలి? కూలీ అంటే ఎడికెళ్ళి తెచ్చి ఇస్తా ఉంటారు, మూడు వందల కూలికి ఎవరు వస్తారు అని మేము జగడ పెడుతున్నాం. మరి ఎట్లా బతకాలి?
ఐదు వందల కూలి, కూలి
బతకాలి అదే.
మొలకలు వెళ్తలేవు, నీళ్ళు పోసినా అని ఏం లాభం లేవు, ఇంకా ఎట్లా చేయాలి?
నీళ్ళు అందు గురించే వస్తురా?
అందుగురించే పోస్తున్నాం.
అందుకే పోస్తున్నాం.
ఏడు మంది మొలకలు
నీళ్ళు పోస్తే మొలకలు వెళ్తాయని.
వెళ్తాయని
వెళ్తారని, మొలకలు వెళ్తుందో పోతుందో అని ఇంకా
వా
వేస్తున్నాం, ఏది చేస్తున్నాం మేము.
బాధతోటి పోస్తున్నాం.
నీళ్ళు పోసి పోస్తున్నాం
గుండె వలిగి నాటు
అదే అదే.
అట్లా.
కడుపులో పిల్ల బిడ్డ పుడుతుందో కొడుకు పుడతాడో, బిడ్డ పుడుతుందో కొడుకు పుడతాడో అన్నట్టు ఇతులు బయటికి వెళ్తాదో మొలకలు వెళ్తాదో పై పోట అవుతుందో చేరువాకం అవుతుందో అని
మా లక్ష్మి నీళ్ళు పోసి పోసి వస్తుంది, ఆకలి అవుతుందట, ఏడొస్తుంది.
ఇంకా ఆరు కిలోమీటర్లు నడిచి వస్తున్నాం.
చిన్న పిల్ల వచ్చింది.
ఇంకా ఆరు కిలోమీటర్లు నడిచి వస్తున్నాం.
ఆరు ఆరు కిలోమీటర్లకి వెళ్ళి.
మళ్ళీ ఇంట్లో తిడుతుర్రు.
ఎట్లా పత్తి ప్యాకెట్ విత్తనాల విత్తనాల ప్యాకెట్ ఎంత? ఒకటి ఎంత?
పదిహేడు వందలకు,
పదిహేడు పన్నెండు వందలు పదహారు వందలు
పదహారు వందలు ఉందా ఒక ప్యాకెట్?
పదిహేను వందలకు
పద్దెనిమిది వందలు పన్నెండు వందలు ఉంది, ఎనిమిది వందలు ఉంది. మన రేట్ పట్టి ఉంది, రేట్ పట్టి ఉంది. కానీ వాన లేని కాలంలో పదహారు వేలే తెచ్చిన, మరి నాకు నీళ్ళే లేవు, బోర్లు లేవు, ఎట్లా బతకాలి, ఎట్లా వెళ్తాయి?
ఇప్పుడు
ఇవి రోణి కాడి అన్న చూసి వేసినాం. ఇప్పుడు మురుగేసిన సినుకులే లేవు, బయటికి వెళ్తలేవు,
వానకు ఈ విత్తనాలు బయటికి వెళ్తలేవు. వెళ్ళకపోయేటకల్లా మీరు ఇట్లా పోస్తుర్రు.
ఇట్లా పోస్తున్నాం మేము.
పోస్తున్నాము.
రామంటే ఇంకా గిమ్లాడి ఇంట్లో పిలుస్తారు అని ఎట్లా కూలి తీసుకోవాలి, నీళ్ళు ఎట్లా పోయాలి?
ఏడు మంది ఏడు మంది కూలోళ్ళు వచ్చినాం.
అదే అదే ఓకే.
వాన మోగులు అవుతుంది, భయం అవుతుంది, మలకలు వెళ్ళవు.
వాన మొగులైనా ఇది ఫ్రెండ్స్, ఇది వాన మొగులు అవుతుంది, వాన వస్తలేదు. వాన రానందుకు ఈ కొన్ని మొలకలు వచ్చినాయి, కొన్ని మొలకలు మొలవలేదు. ఆ మిగతా మొలకలు మొలిపించుకోవడానికి ఆల్రెడీ ఆ సీడ్ ఏదైతుందో భూమిలో పగిలి అట్లే ఆగిపోయింది. పగిలి ఆగిపోయినందుకు దాన్ని మొలిపించుకోవడానికి వీళ్ళు ఈ విధంగా నీళ్లు పోస్తున్నారు. నీళ్లు పోసి దీన్ని ఎట్లనన్నా మొలిపియాలనే ఆలోచన మేరకు వీళ్ళు నీళ్లు పోసి మొలిపిస్తారు.
ఇది పత్తి విత్తనాల రేటు బాగా ఎక్కువ ఉందంట. అంత కరెంట్ టైంకి ఇస్తలేరా?
కరెంట్ కరెంటు ట్యాంక్కి ఇడుస్తలేరు, ఇ- ఇడుస్తలేరు. కరెంట్ పోయినా అని ఇప్పుడు బిడ్డలు ఎవరు ముందుకు వస్తలేరు. రాత్రి చీకట్లో చచ్చి బతికినాం. ఎవరు ఎవరు గతి లేవు మాకు. అట్లా అవుతుంది. పదకొండింటి వరకు కరెంటే లేవు. మళ్ళీ ఏడికెళ్ళి తెచ్చుకోవాలి? కూలీలకు దొరకతేనే ఇంట్లో ఉలుగుతుంది. మరి కూలీకి ఎందుకు ఇస్తున్నాం?
ఓకే ఓకే.
ఎదురు కూలీలు కొట్లాడుతున్నాం. మరి ఏం సంగతి? ఊకో నీ సేనుకి మేము వచ్చినా అని జగడ పెట్టుకుంటాం ఆడో ఆడో.
అదే అదే సార్. ఇది ఫ్రెండ్స్, ఇది అయితే వీళ్ళు ఏంటంటే ఈ నీళ్ళు ఎందుకు వస్తారు అంటే ఈ పత్తి మొలకలు కాపాడుకోనికనే ఈ నీళ్ళు వస్తారు. ఇది ఈ నీళ్ళు పోయకపోతే ఈ మొలకలు అనేది ఇక్కడనే చనిపోతాయి. కాబట్టి వీళ్ళు ఈ నీళ్ళు పోస్తారు. ఇగో ఇక్కడ వాటరు, ఇంత చిన్న మొలక, ఇది చిన్న మొలక కాబట్టి ఇక్కడ వాటర్ పోస్తారు. పోసి మొలకల్ని పైకి తీసుకురావాలనే ఆలోచన మేరకు వీళ్ళు నీళ్ళు పోసి ఒక్కొక్క మొలకని ఒక్కొక్క మొలకని పైకి తెస్తారు. ఇది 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 ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు కరెంటు వస్తుంది, వస్తూనే ఉంది. ఇది కరెంట్ ఈ మధ్య టైంకు లేదైతే టైంకి వస్తలేదు కరెంటు.
వస్తలేదు కరెంటు. కరెంట్ వస్తలేదు. వస్తలేదు, నీళ్ళు వస్తలేదు.
రే
లక్ష్మి, కరెంట్ వస్తలేదు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
నీళ్ళు మోసి మోసి వస్తుంది మా లక్ష్మి.
ఈ నీళ్ళు నీళ్ళు మోసి అలసిపోతురంట. ఏది ఏమైనా కానీ రైతు అనేవాడు ప్రతి ఒక్కరికి పట్టెడు అన్నం పెట్టాలంటే ఐఏఎస్ కాడ నుంచి ఐపీఎస్ కాడ నుంచి ఐపీఎస్ వరకు వాళ్ళు పట్టెడు అన్నం తినాలంటే ఈ రైతు అనేవాడే కష్టపడితేనే వస్తుంది. ఈ విధంగా నీళ్ళు తక్కువ ఉన్నాయంట. నీళ్ళు తక్కువ ఉన్నందుకు కొన్ని కొన్ని పెట్టి ఇక్కడ చెట్టుకు తడుపుతున్నారు. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఇలా వస్తుంది. వాటర్ ఇట్లా వాటర్ పెట్టి ఇక్కడికి వెళ్ళి మొత్తం బయటికి వార కొడుతారు. నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ స్టోరేజ్ గుంతల స్టోరేజ్ చేసి మోటార్ ఊట పోస్తున్నా తడేసుకుంటే అయిపోయేది. నీళ్ళు ఊటకు పోయినందుకు కొంచెం కొంచెం వస్తాయి కాబట్టి ఈ విధంగా వాళ్ళు సెట్ చేసుకొని ఇట్లా పోస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ విత్తనాలు మొలిపేయడానికి వీళ్ళు పడే కష్టాలు ఇన్ని విధాలుగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి
వానకాలం లేదు, నా బతుకు లేవు. నేను ఎట్లా నేను ఏడ ఓపిక పెట్టు.
అని వాళ్ళు బాధపడుతున్నారు. Okay friends.